ధర్మపురి గారు ఏదైతే మాట ఇచ్చిండో మాట తప్పని మనమే తిప్పని నాయకుడు మా అరవింద్ ధర్మపురి గారు. దానికి నిదర్శనము పసుపు బోర్డు. పసుపు బోర్డు తీసుకొస్తానని బాండ్ పేపర్ రాసిచ్చిండు. పసుపు బోర్డు కోసము మన కేంద్ర నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు పోయి కేంద్ర నరేంద్ర మోడీ గారిని మెప్పించి, అక్కడ ఉన్న మంత్రులను మెప్పించి, తప్పకుండా మన నరేంద్ర మోడీ మోడీ గారి ద్వారా నిజామాబాద్లో పసుపు బోర్డు జాతీయ టర్మరిక్ బోర్డు డిక్లేర్ చేసిపోయిండు నరేంద్ర మోడీ గారు. పసుపు బోర్డు తెప్పి తెచ్చిన ఘనత అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి అందరికీ చరిత్రాత్మక నిర్ణయం. నలభై యాభై ఏళ్ళ సంది పసుపు బోర్డు పసుపు బోర్డు అంటున్నారు. ఎంతో మంది ఎంపీలు అచ్చిళ్ళు పోయిండు అచ్చిళ్ళు పోయిండు అచ్చిళ్ళు పోయిండు. లాస్ట్ మన కవిత కూడా తెత్త తెత్తారు. తర్వాత అది సాధించిన ఘనత మన అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి ఈ యొక్క మన మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికి తెలియాలని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇవాళ మన పసుపు బోర్డు ఆఫీస్ ఇనాగ్రేషన్ కూడా నిజామాబాద్లో మొన్న అమిత్ షా గారితో ఇనాగ్రేషన్ చేసిన సంగతి వీరికి తెలియదని చెప్పి నేను ఈ సభాముఖంగా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన ఆల్ ఇండియా లెవెల్లో నవోదయ స్కూల్స్ ఏడు శాంక్షన్ ఇస్తే అందులో రెండు శాంక్షన్స్ మన అరవింద్ ధర్మపురి గారు మన నిజామాబాద్ పార్లమెంట్ మన నిజామాబాద్ పార్లమెంటుకు తెచ్చిన ఘనత అది అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ సంగతి మీకు తెలియదని నేను అడుగుతున్నాను. కోరుట్ల నవోదయ అడ్మిషన్ స్టార్ట్ అయింది. మీరు కావాలంటే పోయి వెరిఫికేషన్ చేసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి. మేమే పోయి ఆల్రెడీ మేము ఇక్కడ ఉన్న నాయకులందరం కూడా అక్కడ సందర్శించడం జరిగింది. ఇలా ప్రతి గ్రామ పంచాయతీ నడుస్తుంది అంటే ఏ నిధులతో నడుస్తుందని నేను అడుగుతున్నాను. ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఇలా సడక్ సడక్ యోజన కింద డాంబర్ రోడ్లు వస్తున్నాయి. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలతో నడుస్తుందని చెప్పి మీకు తెలియదని నేను అడుగుతున్నాను. అరవింద్ ధర్మపురి గారు ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామాల తిరిగి కౌన్సిలర్లు కావచ్చు, ఈ మండల ప్రెసిడెంట్లు కావచ్చు, మండల ఇన్ఛార్జీలు కావచ్చు, వాళ్ళతోటే కొబ్బరికాయలు కొట్టిస్తున్నారు, వాళ్ళతోటే ఇనాగ్రేషన్ చేసిన ఘనత మా అరవింద్ ధర్మపురి గారు అని చెప్పి మీ అందరికీ తెలియాలా, తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. మీరు కళ్ళు మూసుకున్నారని నేను అడుగుతున్నాను. మా అరవింద్ ధర్మపురి గారి గురించి, కేంద్ర ప్రభుత్వం గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పి నేను ఈ యొక్క పత్రిక పత్రిక ద్వారా నేను తెలియజేస్తున్నా. మరోసారి ఇటువంటిది పునరావృతం కాకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జై హింద్.